అందరికీ నమస్కారం అండి. Hi super fans. ముందుగా మమ్మల్ని అందరినీ నమ్మి ఈ సినిమా మాకు డిస్ట్రిబ్యూషన్ ఇచ్చినందుకు ప్రొడ్యూసర్స్కి, మా సూపర్ స్టార్ mahesh babu గారికి ధన్యవాదాలండి. 4 రోజుల్లోనే 75% రికవర్ అండి. mahesh babu గారి సినిమాల్లో ఇది ఫస్ట్ టైం. ఇక్కడి నుంచి ఆటే కలెక్షన్లు వేట. ఒకటే ఒకటి 4 రోజుల్లో 4 వయగ్రాల కలెక్షన్, 100 వయగ్రాల కలెక్షన్ చేసుకొని 100 రోజులు ఫంక్షన్ చేసుకుందాం. ఇది confirmed. Thank you sir.
LVR గారు, ఇంకెవరైనా మాట్లాడాలంటే ప్లీజ్.
అందరికి నమస్కారం అండి. సూపర్ స్టార్ mahesh babu నటించిన sarkaru vaari paata వెస్ట్ గోదావరిలో 4 రోజులకి 95% కలెక్షన్ కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డ్. ఈ సినిమాతో mahesh babu second hattrick start అయింది. ఈ సెకండ్ హ్యాట్రిక్తో ఆగకుండా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా కావాలని కోరుకుంటున్నాను. ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ చేయడం మాకు అవకాశం కల్పించిన మైత్రి మూవీస్ రవి గారికి, నవీన్ గారికి, సూపర్ స్టార్ mahesh babu గారికి మా కృతజ్ఞతలు. All the best.
Vizag distributor Satish గారు.
ఇంకా పెద్దగా, ఇంకా పెద్దగా, ఇంకా పెద్దగా. రాయలసీమకి ఫస్ట్ టైం mahesh babu గారు వచ్చారు. మన సౌండ్ ఎట్టుండాలా? mahesh babu గారు మళ్ళా మళ్ళా రావాలా, మళ్ళా మళ్ళా మన దగ్గరికే రావాలా? సార్ mahesh babu గారు, మీరు 48 అవర్స్ ముందు మేము రిక్వెస్ట్ చేస్తే ప్రొడ్యూసర్స్ని, వాళ్ళు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే 48 అవర్స్ ఇదే 6 o'clock 2 days back sir కర్నూలులో పెట్టండి అంటే మీరు ఒప్పుకున్న దానికి ఫస్ట్ మీకు thanks sir. రెండోది ప్రొడ్యూసర్స్కి thanks అండి. 48 అవర్స్లో ఇంత బాగా ఇంత గొప్పగా ఆదరించిన అభిమానులకి సార్ mahesh babu గారు ఈ సినిమా మాకు ఇచ్చినందుకు ప్రొడ్యూసర్స్ నవీన్ గారికి, రవి గారికి, సతీష్ గారికి, ముఖ్యంగా మా అభిషేక్ గారికి ముఖ్య అందరి ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సినిమా ఫస్ట్ షో ఫస్ట్ నేనే పోయి చూశాను. నేను నవీన్ గారికి చెప్పాను, ఇది బ్లాక్ బస్టర్ హిట్టు, ఎవడు ఆపలేడు, ఎవరు చెప్పింది వినొద్దు. బ్లాక్ బస్టర్ సినిమాకి వేరే ఫ్యాన్స్ ఇప్పుడు కూడా రకరకాలు మాట్లాడతారు, అది ఎవరు పట్టించుకోవద్దు. జనాలు నీరాజనాలు పడతారు, జనాలు తీర్పే ఇంపార్టెంట్, కలెక్షన్సే మోగుతాయి. అదే జరుగుతుంది సార్. ఆల్ 4 డేస్ అదే స్టాండర్డ్ కలెక్షన్స్, ఎక్కడ రెండో రోజు తగ్గటం కానీ మూడో రోజు తగ్గటం కానీ 3, 4 పెరుగుతూనే ఉన్నాయి. అందరూ మాట్లాడుతూనే ఉన్నారు, కలెక్షన్లు మోగుతూనే ఉన్నాయి సార్. ఈ ముఖ్యంగా mahesh babu గారు ఇక్కడ ఈ సినిమా రిలీజ్కి ముందు ఈ రాయలసీమలో ఎగ్జిబిటర్స్ అందరూ సహకరించారు. ముఖ్యంగా మీ ఫ్యాన్స్ సార్, ఇక్కడున్న ఫ్యాన్స్ మీకు ఫ్యాన్స్ కాదు సార్, డై హార్డ్ ఫ్యాన్స్. వాళ్ళు ఎంత బాగా కోఆపరేట్ చేశారంటే అసలు మాకు మేమే మర్చిపోయాం సార్, ఇలా కూడా చేస్తారా అని మాకే అనిపించింది. ఈ సభాముఖంగా మాకు సహకరించినటువంటి నాకు ఒక రెండు పేర్లే తెలుసు, రామకృష్ణ యాదవ్ గారు, తర్వాత అహ్మద్ గారు, ఇంకొకరు ఎవరైనా సురేష్ గారు, అందరికీ thanks అండి. ఒక్కొక్కరికి ధన్యవాదాలు. ఈ సినిమాని అందరూ ముఖ్యంగా ఫ్యామిలీస్ అయితే అట్టా ఇట్టా నీరాజనాలు పట్టడం లేదు. ముఖ్యంగా నిన్న మా మదర్ ఫాదర్ వాళ్ళు 75 ఇయర్స్ ఉంటారు, మా మదర్ 70 ఇయర్స్ ఉంటారు. వాళ్ళు నిన్న పోయి కావలి మా నేటివ్ ప్లేస్ సినిమా పోయి చూసి, అరే నీకు ఈ సినిమా సూపర్ రా, నువ్వు అసలు వరి కావలేదు అన్నది ఆ ధైర్యాన్ని ఇచ్చింది మా మదరు. సో ముఖ్యంగా అందరూ కూడా పోయి చూడొచ్చు, చూడని వాళ్ళు ఇంకా చూడొచ్చు. ఈ సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభిన వందనాలు, thanks అండి సార్. ఇంకోటి కూడా సార్, mahesh babu గారు, సార్ mahesh babu గారు ఈ సినిమాకి ఇచ్చిన రెస్పాన్స్కి రాయలసీమ వాళ్ళకి ముఖ్యంగా రేపు 100 రోజుల ఫంక్షన్ కూడా ఇక్కడే జరగాలి సార్.
ఓహో,
మీరందరూ, నేను sarkaru vaari paata అంటాను, మీరు బ్లాక్ బస్టర్ అనాలి. sarkaru vaari paata, sarkaru vaari paata రెండోసారి, sarkaru paata మూడోసారి. Thank you sir.
అదరగొట్టేశారు శశిధర్ రెడ్డి గారు. Thank you, thanks to all distributors.
ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ ఇచ్చిన మైత్రి ప్రొడ్యూసర్స్కి, హీరో గారికి thanks. Starting show నుంచి సూపర్ హిట్తో స్టార్ట్ అయ్యి బ్లాక్ బస్టర్ తీసుకు వెళ్తున్న sarkaru vaari paataki, అలాగే ఇది sarkaru vaari paata కాదు, కలెక్షన్ల వేట. హీరో mahesh babu గారికి చాలా మైల్ స్టోన్ ఈ సినిమా అలాగా ఉంటుంది. డైరెక్టర్ పరశురామ్ గారు చాలా బాగా డీల్ చేశారు. అలాగే ఈ టెక్నీషియన్ అందరికీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
Thank you, thanks to all distributors and thank you producers. Thank you so much. So నిజంగానే అంటే ఇప్పటి వరకు ఎప్పుడు ఎవరు ఇలా డిస్ట్రిబ్యూటర్స్ని పిలిచి ఒక సక్సెస్ఫుల్ స్వాగ్ ట్రైలర్ లాంచ్ చేయలేదు. This the first time for Sarkaru Vaari Paata. Thank you, thank you so much, thank you. So yes, let's enjoy the success. ఈ మాస్ సెలబ్రేషన్స్, ఈ బ్లాక్ బస్టర్ జర్నీ ఇలాగే ఇలాగే కొనసాగుతుంది ఫ్రమ్ May 12 cinema release అయినప్పటి నుంచి, and still it's going on. So మరి ఒక్కసారి మమ్మ మమ్మ మా సెలబ్రేషన్స్ చేసుకుందామా with our favourite song from Sarkaru Vaari Paata? మన mahesh babu గారి మీద మొట్టమొదటి సాంగ్ అండి. ఆయన పేరు మీద ఒక సాంగ్, లైఫ్ టైం జీవితానికి ఇది ఒక పాట చాలు మన ఫ్యాన్స్ అందరికీ కూడా. ఎస్, మమ్మ మహేష్ సాంగ్ పర్ఫామ్ చేయడానికి Satya master and team on to the stage. Sai Priya Constructions Limited presents SVP Mama Mass Celebrations, powered by Big C KLM Fashion Mall. Associate sponsors Vijeta Supermarket, Ushodaya Supermarket, Priya Gold. Media partner My Movie Bazaar, Brochel, music on Saregama, event organized by Shreyas Media, India's one and only movie events and promotional company. Music.
You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation. I'ma make mine, so you better go take it. Always, they need a new replacement. Decentralized, can't contain it. We're changing lives, yeah, upgrading. Call it suicide of the older generation.
What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough. What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough.